Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు ఒక సందర్భంలో ఒక సాధువుతో మాట్లాడుతున్నారు. దక్షిణేశ్వరంలో వారి గదిలో మంచం మీద తమ ప్రక్కనే ఆ సాధువును కూడా కూర్చోబెట్టి ఎంతో ఆనందంగా మాట్లాడుతున్నారు. రామకృష్ణుల వారు ఆ సాధువును అడుగుతున్నారు, ఇదంతా మీకు ఏ విధంగా అనిపిస్తుంది? సాధువు, అంతా స్వప్నం లాంటిది. రామకృష్ణుల వారు, బ్రహ్మ సత్యం జగన్మిథ్య, అంతే కదా, మంచిది. బ్రహ్మం ఎటువంటిది? సాధువు, శబ్దమే బ్రహ్మం, అంటే అనాహత శబ్దం. రామకృష్ణుల వారు అంటారు, కానీ ఈ శబ్దానికి ప్రతిపాద్యం ఒకటి ఉంటుంది కదా, ఏమంటారు? అంటే ఈ శబ్దానికి ఆధారమైనది కూడా ఒకటి ఉంటుంది కదా అని. ఇప్పుడు సాధువు అంటారు, వాచ్యం ఆయనే, వాచకము ఆయనే. అంటే ఆ శబ్దము భగవంతుడే, ఆ శబ్దానికి ఆధారం కూడా భగవంతుడే. ఈ మాటలు వినడంతోనే రామకృష్ణుల వారు సమాధి స్థితి పొందారు. ఆ స్థితి నుండి కాసేపు తర్వాత మెల్లమెల్లగా బాహ్య స్మృతిలోకి వస్తూ జగన్మాతతో మాట్లాడుతున్నారన్నమాట. అమ్మా, నేను సాధారణ స్థితిలోనే ఉండాలి, బాహ్య స్మృతి రహితునిగా చేయవద్దు. సాధువుతో సచ్చిదానందం గురించి మాట్లాడి ఆనందం పొందాలి అనుకుంటున్నాను. మరలా సాధువుతో రామకృష్ణుల వారు అంటారు, ప్రస్తుతం సోహంను వదిలిపెట్టు, ఇప్పుడు నేను నువ్వు అనే భావనలో ఆనందిద్దాం. మరొక సందర్భంలో రామకృష్ణుల వారు స్వయంగా ఆ సాధువుని తీసుకొని కాళికాలయానికి వెళ్ళారు. ఆలయంలో జగజ్జనని కాళీమాత దర్శనం చేసుకున్నారు. తిరిగి వచ్చిన తర్వాత రామకృష్ణుల వారు అడుగుతున్నారు, దర్శనం ఏ విధంగా ఉంది? సాధువు ఎంతో భక్తితో అంటారు, కాళీమాత మహాదేవి ఆమె. రామకృష్ణుల వారు, కాళీమాత బ్రహ్మము అభేదాలు, అంతే కదా? అప్పుడు ఆ సాధువు అంటారు, మనస్సు బహిర్ముఖమై ఉన్నంత వరకు కాళీమాతను అంగీకరించవలసిందే. బహిర్ముఖమైనప్పుడు మంచి చెడు అనే విచక్షణ చేయవలసిందే. మంచిని స్వీకరించి చెడును వదిలిపెట్టాలి. రామకృష్ణుల వారు తర్వాత మాతో అంటారు, ఆ సాధువు ఆలయంలో కాళికాదేవికి ప్రణామం చేసుకున్నారు. అంటే రామకృష్ణుల వారిని ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ సాధువు భగవంతుణ్ణి నిరాకార రూపంలో ఆరాధిస్తున్నారన్నమాట.
అయినప్పటికీ కూడా కాళికాదేవి మందిరంకు తీసుకువెళ్ళడం, అక్కడ వారు ప్రణామం చేసుకున్న తర్వాత వారు కూడా ఆ విధంగా ఆ సాధువు కూడా ఆ మాటలు ఆ విధంగా చెప్పడం ద్వారా, అంటే మనస్సు బహిర్ముఖమై ఉన్నంత వరకు కాళీమాతను అంగీకరించవలసిందే. ఈ విధంగా చెప్పడంతో రామకృష్ణుల వారు ఎంతో ఆనందించారన్నమాట. అంటే మనం చాలా సందర్భాల్లో చూడొచ్చు, ఎవరైనా నిరాకార రూపంలో ఆరాధన చేస్తున్నప్పటికీ కూడా వారికి కూడా ఎన్నో విధాలుగా చెప్పేవారు రామకృష్ణుల వారు, ఈ సాకార రూపంలో భగవంతుణ్ణి అంగీకరించడం మంచిది అని. మరొక సందర్భంలో రామకృష్ణుల వారు ఒక తాంత్రిక భక్తునితో మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విధంగా ఒక్కొక్క సందర్భంలో కొంతమంది సాధకులు వచ్చినప్పుడు వారి ద్వారా కూడా కొన్ని విషయాలు తెలుసుకోవడానికి రామకృష్ణుల వారు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉండేవారు. అంటే వారు ఎటువంటి సాధనలు చేస్తున్నారు, ఆ సాధనలో ఉన్న భావం ఏంటి, ఇవన్నీ కూడా అడుగుతూ ఉండేవారు ప్రశ్నల రూపంలో. అదేవిధంగా ఇక్కడ రామకృష్ణుల వారు ఆ తాంత్రిక భక్తుడిని అడుగుతున్నారు, షట్చక్రాలు అంటే ఏమిటి? అప్పుడు ఆ సాధకుడు చెప్తున్నారు, అవి పలు విధాలైన పుణ్యతీర్థాల వంటివి. ప్రతి చక్రంలోనూ శివుడు, శక్తి ఉన్నారు. ఆ చక్రాలను ఈ కళ్ళతో చూడలేం, ఖండించినా బయటకు తీయలేం. ఈ పద్మాలపై మొగ్గ శివలింగం, క్రింది భాగం ఆద్యాశక్తి. అంటే తాంత్రిక శాస్త్రాల్లో ఆ షట్చక్రాలను ఏ విధంగా చెప్తున్నారనేది ఆ సాధకుడు వర్ణించి చెప్తున్నారన్నమాట. ఇంకా రామకృష్ణుల వారు ఆ భక్తుణ్ణి అడుగుతున్నారు, బీజ మంత్రోపదేశం లేకుండా సిద్ధత్వం పొందడం సాధ్యమా? అప్పుడు ఆ భక్తుడు అంటారు, సాధ్యమే, అయితే అందుకు విశ్వాసం ఉండాలి. అంటే గురువాక్యంలో విశ్వాసం ఉండాలి. రామకృష్ణుల వారు మా వైపు తిరిగి అంటున్నారన్నమాట, విశ్వాసం అంటే మరలా ప్రత్యేకంగా ఆ మాటను చెప్తున్నారు రామకృష్ణుల వారు, దానికి అంత ప్రాధాన్యం ఉంది అని. మరొక సందర్భంలో రామకృష్ణుల వారు జై గోపాల్ అనే భక్తునితో చెప్తున్నారన్నమాట, ఎవరిని ఏ మతాన్ని ద్వేషించకూడదు. నిరాకారవాది, సాకారవాది అందరూ కూడా భగవంతుని వైపుగానే వెళ్తున్నారు. జ్ఞాని, యోగి, భక్తుడు అందరూ కూడా అన్వేషించేది భగవంతుడినే.
జ్ఞాన మార్గంలో వెళ్ళేవారు బ్రహ్మం అంటారు, యోగులు ఆత్మ పరమాత్మ అంటారు, భక్తులు భగవంతుడు అంటారు. అప్పుడు జైగోపాల్ అడుగుతారు, అన్ని మార్గాలు సత్యం అని ఏ విధంగా తెలుసుకోవడం? ఇప్పుడు రామకృష్ణుల వారు అంటారు, ఏదో ఒక మార్గంలో సరిగ్గా పయనించగలిగితే భగవంతుణ్ణి పొందవచ్చు. అప్పుడు అన్ని మార్గాల గురించి తెలుసు తెలుసుకునే అవకాశం ఉంది. ఎలాగైనా ఏదో విధంగా ఒకసారి డాబాను చేరుకుంటే తర్వాత చెక్క మెట్ల ద్వారా కిందకి రావచ్చు, లేదు అంటే మంచి మెట్ల ద్వారా కూడా కిందకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఒక వెదురుగడ ద్వారా కూడా కిందకి దిగే అవకాశం ఉంది. తాడు పుచ్చుకొని కూడా రావచ్చు. భగవత్ కృప కలిగితే భక్తుడు అన్నీ తెలుసుకోగలుగుతాడు. ఒకసారి భగవంతుణ్ణి పొందితే సర్వం తెలుసుకోవచ్చు. పేరు మోసిన ధనవంతుణ్ణి ఒకసారి ఏదో విధంగా కలుసుకోవాలి, అతడితో మైత్రిని ఏర్పరచుకోవాలి. అప్పుడు తనకి ఎన్ని తోటలు ఉన్నవో, ఎన్ని చెరువులు ఉన్నవో, ఎన్ని కంపెనీ పత్రాలు ఉన్నవో అన్నీ కూడా ఆయన చెప్తాడు. అప్పుడు ఆ భక్తుడు అడుగుతారన్నమాట, భగవంతుని అనుగ్రహం ఏ విధంగా కలుగుతుంది? రామకృష్ణుల వారు, భగవంతుని నామ గుణ కీర్తనలు సర్వదా చేస్తూ ఉండాలి. సాధ్యమైనంత వరకు విషయ చింతనలను త్యజించాలి. పైరు నిమిత్తం పొలంలోకి ఎంతో శ్రమించి నీరు పారిస్తావు, కానీ కలుగుల ద్వారా నీరు బయటకు పోతుంది. కాలువ త్రవ్వి నీరు పారించి ఏం ప్రయోజనం? అంతా వృధా అవుతుంది. అంటే ఇక్కడ అదే విధంగా మనం సాధన మాత్రమే చేస్తే సరిపోదు మాట. భగవంతుని నామ గుణ సంకీర్తనలు ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. వీటితో పాటు ఇంకా ఏం చేయాలంటే సాధ్యమైనంత వరకు కూడా విషయ చింతనలను త్యజించాలి. అంటే ఈ విషయ చింతనలు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఈ విషయ చింతనలను త్యజించాలన్నమాట. అప్పుడే ఆ సాధనకు కూడా ఫలితం కలుగుతుంది. లేదు అంటే ఎంతో కృషి చేసి ఎంతో సాధన చేసినప్పటికీ ఆ పొలంలో ఏ విధంగా అయితే కలుగుల ద్వారా నీరంతా బయటకు వృధా అయిపోతూ ఉంటుందో, ఆ సాధన ఫలితం కూడా వృధా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మనం సాధన చేయడం ఎంత ప్రధానమో అదేవిధంగా విషయ చింతనలను త్యజించడం కూడా అంతే ప్రధానం. ఇంకా రామకృష్ణుల వారు అంటున్నారు, చిత్తశుద్ధి కలిగి విషయాసక్తి తొలగితే వ్యాకులత కలుగుతుంది. అప్పుడు నీ ప్రార్థన భగవంతుణ్ణి చేరుతుంది. టెలిగ్రాఫ్ తీగలో మరో వస్తువు చేరిక ఉన్నప్పుడు లేదా పగులు ఉన్నప్పుడు సమాచారం చేరదు. అంటే ఇక్కడ కూడా అదే అర్థంలో చెప్తున్నారన్నమాట. ఆ విషయాసక్తి ఏమాత్రం అడ్డుగా ఉన్నా సరే మనం ముందుకు వెళ్ళే అవకాశం తగ్గుతుందన్నమాట. ఇంకా రామకృష్ణుల వారే స్వయంగా చెప్తున్నారు, నేను వ్యాకులతతో ఏకాంతంలో వెక్కి వెక్కి ఏడ్చేవాడిని. నారాయణుడెక్కడా, నారాయణుడెక్కడా అంటే భగవంతుడెక్కడా అని అంటూ విలపిస్తూ బాహ్య చైతన్యాన్ని కోల్పోయేవాణ్ణి. నా మనస్సు మహావాయువులో లీనమైపోయేది. యోగం ఎలా సిద్ధిస్తుంది? టెలిగ్రాఫ్ తీగలో వేరే వస్తువు చేరిక ఉండకూడదు. తీగలో పగులు లేకుండా ఉండాలి. విషయాసక్తిని పూర్తిగా త్యజించాలి. మరలా ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారన్నమాట. అంటే విషయాసక్తిని పూర్తిగా త్యజించిన తర్వాతే మనం చేసిన సాధనకి ఫలితం ఉంటుంది, మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు మనలో ఈ వ్యాకులత అన్నది వస్తుందన్నమాట. భగవంతునిపై ప్రేమ అన్నది కలుగుతుంది. ఇంకా చెప్తున్నారు, ఏ విధమైన కోరిక ఉండకూడదు. కోర్కెలతో కూడుకున్న భక్తిని సకామ భక్తి అంటారు. నిష్కామ భక్తిని అహేతుక భక్తి అంటారు. భగవంతుడా, నీకు ఇష్టమైతే నన్ను ప్రేమించు, లేదంటే లేదు, అయితే నేను మాత్రం నిన్ను ప్రేమిస్తాను. ఇది అహేతుకమైన భక్తి. అసలు విషయం ఇదే, భగవంతుణ్ణి ప్రేమించాలి. ఆ ప్రేమ తీవ్రమైనప్పుడు భగవంతుని దర్శనం కలుగుతుంది. పతివ్రతకు భర్త పట్ల గల ఆకర్షణ, తల్లికి బిడ్డ పట్ల గల ఆకర్షణ, విషయాసక్తునికి విషయ వస్తువుల పట్ల గల ఆకర్షణ, ఈ మూడు ఆకర్షణలు ఒక్కటై భగవంతుని దిశగా మరలినప్పుడు భగవంతుని దర్శనం కలుగుతుంది. అంటే అటువంటి ప్రేమ వ్యాకులత కలగాలన్నమాట భగవంతుని పైన. అది ఎప్పుడు కలుగుతుంది అంటే చిత్తశుద్ధితో పాటు విషయాసక్తి లేకుండా ఉండాలి. అందరికీ నమస్కారం.